అన్న అందరూ ఎలాగ ఉన్నారన్నా, బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే టమాటా మొక్కలు వైరస్ గురించి అయితే మాట్లాడుకుందామన్నా. మనకి టమాటా మొక్కలు అయితే మనం నాటిన తర్వాత వారం రోజులకైతే బూడిద రంగు వైరస్ అనేది అయితే అటాక్ అయితే అవుతుందన్న. దానికైతే మందు అయితే కొట్టుకోవాలన్న. అదైతే పెద్దగా అయితే ఏమైతే చేయదన్న, మామూలు కలర్ అయితే బ్లాక్ కలర్లో అయితే అవుతుందన్న. అది కొట్టేసిన దానిలో అయితే పోతుంది. రెండో వైరస్ వచ్చేసి అంటే మనకి బాగా సిగుతున్నప్పుడు అయితే కాలిపోవడం అయితే జరుగుతుందన్న. అగ్గి తెగులు అంటారన్న దాన్ని. కాలిపోవడం జరిగేది, చెట్టు ఎర్రగా అయితే అవుతుంది. అలా వచ్చినప్పుడు పొలంలో ఏడాని కానీ కనిపించినప్పుడు అయితే దాన్ని పెరికేసి అయితే పారేయాలన్న. ఎందుకంటే చేను మొత్తం అయితే అవుతుందన్న. అది మనకి థర్డ్ వచ్చేసి అయితే మామూలు పూత నుంచి పింజ అయ్యేటప్పుడు అయితే మచ్చ అయితే అటాక్ అవుతుందన్న. మనం పూత నుంచి పింజ అయ్యేటప్పుడు అయితే మందు అయితే కొట్టుకోవాలన్న, మచ్చ రాకుండా అట్లా. ఎందుకంటే మనకు ఆ మచ్చ అయితే వచ్చేసిందంటే మార్కెట్లో అయితే ధరలు అయితే తక్కువ అయితే పోతాయన్న. మనమైతే దాన్ని ఎట్ట పరిస్థితిలో అయితే మచ్చనైతే రానివ్వకూడదన్న. మనం ఇంకోటి వచ్చేసి అన్న, చిన్న చెట్టు అప్పుడైతే తండి అయితే ఎక్కువ పెట్టకూడదన్న. ఎందుకంటే చెట్టు అయితే మధ్యలో కుళ్ళిపోయి అయితే పడిపోతుందన్న. తండి ఎక్కువ పెట్టకూడదన్న చిన్న చెట్టు అప్పుడు. మామూలు పెద్ద చెట్టు అప్పుడు కానీ ఎక్కువ పెడితే మామూలు కాపు అనేది డ్రాప్ అయితే అవుతుందన్న. కాపు అయితే వాటికి రాలిపోవడం అయితే జరుగుతుంది. మామూలు టమాటాకు అయితే వచ్చేసి అయితే అరితేమ ఎక్కువ అయితే ఉండాలన్న, తేమ అయితే ఎక్కువ ఉండకూడదు అన్న. రేపు పొద్దున వర్షాలు ఎక్కువ పడినప్పుడు అయితే కొంతమంది రైతులు కట్టెలు నాటి పైకి అయితే కడుతుంటారన్న. అలా చేస్తే కానీ చాలా బాగుంటుందన్న. కొంతమంది చెట్టు కింద అయితే పేపర్ అయితే వేస్తుంటారన్న, బాగుంటుందన్న అట్లా చేస్తే కానీ. ఎందుకంటే కాయ అయితే కుళ్ళిపోకున్నట్లయితే సేఫ్టీ అయితే ఉంటుందన్న. అలాగే కాయ కానీ పైకి కడితే కానీ లావు సైజులో అయితే వస్తుందన్న. అలా అయితే చేసుకున్న, ఎందుకంటే మనకైతే మార్కెట్లో పోతే మనకి రేట్ అయితే ఎక్కువ అయితే పోతుందన్న. అలా చేసుకుంటే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడన్న, మీకు కొద్దిగా హెల్ప్ అయితే అవుతుంది. ఎందుకంటే నేను కూడా అయితే కష్టపడ్డా చాలా. అందరికి బాయ్ అన్న.